మన ఎక్స్ ఆర్మీ చీఫ్ నరవణే గారు ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఎవరిని ఉద్దేశించి అంటే, ఆవేశపూరితంగా అర్ధరహితంగా విచక్షణ కోల్పోయి మాట్లాడుతున్నటువంటి భారతీయులను ఉద్దేశించి. యుద్ధం అంటే బాలీవుడ్ సినిమా కాదు, అర్థం చేసుకోండి. యుద్ధం అంటే బాలీవుడ్ సినిమా కాదు. మీటింగులు పెట్టుకొని ఆర్మీని మోదీని డైరెక్ట్ చేస్తూ డైలాగులు చెప్పడాలు కాదు యుద్ధం అంటే. రెండు దేశాలు కూడా న్యూక్లియర్ వెపన్స్ కలిగి ఉన్నటువంటి దేశాలు. ఇంకా పాకిస్తాన్ గురించి చెప్పాలంటే పిచ్చోడి చేతిలో రాయి అంటారు కదా, అట్లా ఉగ్రవాదుల చేతిలో అణుబాంబులు. అఫ్కోర్స్ ఆ దేశాన్ని మనం ట్యాకిల్ చేయగలం, మ్యాప్లో లేకుండా చేయగలం. కానీ మనం కూడా చాలా కోల్పోవాల్సి ఉంటుంది. ఏ యుద్ధము చేయకుండానే పాకిస్తాన్ రూపాయి పతనం జరిగింది. ఏ యుద్ధము చేయకుండా పాకిస్తాన్ను అంతర్జాతీయ స్థాయిలో ఇది ఉగ్రవాదుల నిలయముగా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. ఎలాంటి యుద్ధము చేయకుండానే ఆ దేశాన్ని దిగజార్చడం జరిగింది. కానీ ఆ దేశపు ఉగ్రవాదులు ప్రతిసారి మన అమాయక ప్రజల మీద లేదా ఆర్మీ జవాన్ల మీద తెగబడుతున్నప్పుడు ఇమ్మీడియట్గా విత్ ఇన్ 24 or 48 అవర్స్లో మనం రిటాలియేట్ చేస్తూ ఉండడం జరుగుతుంది. సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్, ఇప్పుడు రీసెంట్గా కాస్త ఆలస్యంగానైనా సరే ఆపరేషన్ సింధూర్. వీటన్నింటికంటే మించింది ఆపరేషన్ సింధూర్. ఎందుకంటే దీని వలన పాకిస్తాన్ నష్టపోయింది ఇంత అంతా కాదు. నిన్న మన army officers lieutenant general Rajiv Ghai, director general of military operations, air marshal AK Bharati, director general of air operations, vice admiral AN Pramod, director general of naval operations, వీరందరూ కూడా సుమారుగా ఒక గంట గంటన్నర సమయం వెచ్చించి అందరికీ అర్థమయ్యేలాగా ఇప్పటిదాకా మేమేం చేశాం అని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆల్ ఆఫ్ సడన్గా అమెరికానా, చైనానా, రష్యానా పక్కన పెడితే అధికారికంగా భారత్ ఇంకా ధృవీకరించలేదు కనుక ట్రంప్ డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు, అది అతనికి నేచర్. అది కారణం ఏదైనా సీజ్ ఫైర్ అనేది జరిగింది కదా, కాల్పుల విరమణ ఒప్పందం అనేది జరిగింది తాత్కాలికంగా. ఎందుకంటే ఇవాళ చర్చలు జరగనున్నాయి, తదనంతర పరిణామాలు మనకు తెలియదు యాజ్ ఆఫ్ now. మరలా అదే ఆర్మీ ఆఫీసర్స్ మనకు ప్రెస్ బ్రీఫింగ్ ద్వారా విషయాలు చెప్తారు. ఒక్కసారి ఈ కాల్పుల విరమణ జరగంగానే ఈ ఆవేశానికి పోయి, ఎంతటి ఆవేశం అంటే మన ఈఏఎం విదేశాంగ శాఖ కార్యదర్శి అయినటువంటి విక్రమ్ మిస్రీ గారి ఎక్స్ ఖాతాలోకి చొరబడిపోయి అతన్ని, అతని ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తోలనాడేలాగా, ఏంటి ఇదంతా దేశభక్తే? యుద్ధం అంటే ఏంటి అంత ఆట అనుకున్నారా? యుద్ధం ఎప్పుడు చేయాలి? తప్పదు అన్నప్పుడు చేయాలి. అది ఒక లాస్ట్ ఆప్షన్ మాత్రమే. అలాగే రిటాలియేషన్ ఎప్పుడు చేయాలి? మన మీద వాడు తెగబడినప్పుడు. భారత్ ఈ రూల్స్కి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటుంది. ప్రపంచానికి మనం నీతులు చెబుతున్నాడు, మనం పాటించొద్దా? కూర్చొని మాట్లాడుకోండి అని రష్యాకి అలాగే ఉక్రెయిన్కి చెప్పలేదా? ఇజ్రాయెల్కి మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఇజ్రాయెల్ కూడా చర్చలను ఆశ్రయిస్తే బెటర్ అని చెప్పలేదా? మరి మనం కూడా పాకిస్తాన్ అడుక్కుంది, మరి అయ్యా మీరు మా న్యూక్లియర్ బేస్నే ఎగరగొట్టేయాలని చూస్తున్నారు, ఆల్రెడీ ఒక బాంబు పడింది అని చెప్పేసి అడుక్కున్నారు ఇండైరెక్ట్గా త్రూ పాకిస్తాన్. చైనా కూడా ఈ చర్చలకు స్వాగతం పలికింది, కూర్చొని మాట్లాడుకోండి అని. ఎందుకంటే ఈ రెండు దేశాలు కొట్టుకున్నా, ఈ రెండు దేశాలు ఒకదాని మీద ఒకటి అణుబాంబులు వేసుకున్నా ప్రపంచం మొత్తం కూడా డ్యామేజ్ అవుతుంది.
చైనా కూడా డ్యామేజ్ అవుతుంది. ఎవరు కారు దీనికి ప్రభావితం కాకుండా అందరూ అవుతారు. ఇక్కడ ఆపరేషన్ సింధూర్ ద్వారా సాధించిన విజయాలన్నీ కూడా ఒక్కసారిగా పక్కకు పెట్టేశారు. మన ఆర్మీ యొక్క త్యాగాల్ని కూడా, వాళ్ళు చేసినటువంటి సక్సెస్ఫుల్ ఆపరేషన్ గురించి మాట్లాడడం లేదు, కోల్పోయిన ప్రాణాల గురించి మాట్లాడడం లేదు, వీరుల త్యాగాలు అలాగే అమాయకుల యొక్క ప్రాణాలు వాటి విలువ గురించి మాట్లాడడం లేదు. యుద్ధం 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 అంటే చేద్దాం, చేయాల్సి వస్తే చేయాల్సిందే, కానీ అవసరం లేనప్పుడు చేయకూడదు యుద్ధం. అలాగే బలవంతుడు యుద్ధం చేయకుండా ఆగినప్పుడే అతడి గొప్పతనం కూడా చాటుతుంది. బలహీనుడు ఎప్పటికైనా రెడీగా ఉంటాడు పాకిస్తాన్ లాగా. ఆర్మీ ఆఫీసర్స్ ఏం చెప్పారండి నిన్న? ఆపరేషన్ సింధూర్ 7వ తారీఖున మొదలు పెట్టుకుని మొన్న కాల్పుల విరమణ జరిగినంత వరకు ఏ విధంగా పాకిస్తాన్ని మేము కొట్టాం, 9 టెర్రరిస్ట్ బేస్లను కొట్టాం, 100 మంది ఉగ్రవాదుల్ని తుదముట్టించాం, 11 పాకిస్తాన్ మిలిటరీ ఎయిర్ బేస్లను కొట్టాం. ఇది ఆల్మోస్ట్ ఆల్ 20% ఆఫ్ the పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎయిర్ బేస్ 20% కొట్టాం. అలాగే 50 మంది జవాన్లు అధికారికంగా లెక్కల ప్రకారం చనిపోయారు. అన్నిటికంటే మించి పాకిస్తాన్ పరువుని తీసిపడేశాం. సింధు నదీ జలాల ఒప్పందాన్ని ఏమన్నా పునరుద్ధరించామా? లేకపోతే మిగతా మిగతా విషయాలన్నీ కూడా సాధారణీకరణం చేస్తామా? లేదే, కేవలం చర్చలకు పిలుస్తూ ఉన్నాం. ఎందుకంటే పాకిస్తాన్ ఒక ప్రపోజల్ పెట్టింది, మేము మాట్లాడతామని. ఇప్పుడు అది డొంక తిరుగుడు విన్యాసాలు వేయొచ్చు. మన ఆర్మీ ఆఫీసర్స్ నీట్గా క్రిస్టల్ క్లియర్గా ఆధారాలతో సహా పాకిస్తాన్ని ఎలా కొట్టాము, before and after, before and after, ఆ పిక్చర్స్ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎట్లా కొట్టాము, దేంతో కొట్టాం కాదు, ఎట్లా కొట్టామనేది ఇంపార్టెంట్. దేంతో కొట్టామనేది ఇన్ఫర్మేషన్ అవసరం లేదు ప్రపంచానికి. ఇది మన యొక్క స్టామినా. వితిన్ 2 or 3 days అంతే పాకిస్తాన్ వచ్చింది. 500కు పైచిలుకు డ్రోన్లను మన మీద ఎగరేస్తుంది టర్కీ డ్రోన్లు. అన్నీ నిర్వీర్యమయ్యాయి, క్షిపణులు నిర్వీర్యమయ్యాయి, యుద్ధ విమానాల్ని కూల్చేసాం. అందులో అమెరికా యుద్ధ విమానం కూడా ఉంది, చైనా యుద్ధ విమానం కూడా ఉంది. ఆ రెండు దేశాలు కూడా ఈ మా మార్కెట్కి ఎక్కడ దెబ్బ పడుతుందిరా బాబు. ఈ డీటెయిల్స్ అనేది కనుక మన భారతదేశం ఎక్స్ప్రెస్ చేయలేదు, కానీ ఏ యుద్ధ విమానాన్ని మనం కొట్టామని చెప్పి ఇదే ప్రశ్నని మీడియా తరపున అడిగితే ఆఫీసర్స్ చెప్పారు, హైటెక్ విమానాలను కొట్టామయ్యా, డీటెయిల్స్ ఎందుకు అంటే దాని అర్థం ఏంటి? అమెరికా యుద్ధ విమానాన్ని కూడా కూల్చాం. ఇంత క్యాపబిలిటీ, ఇంత స్ట్రెంగ్త్ మన దగ్గర ఉన్నది. ఇప్పుడు ఈ తుచ్చపు పిచ్చోడి చేతిలో రాయి మాదిరిగా న్యూక్లియర్ వెపన్స్ పట్టుకుని వేసేస్తా వేసేస్తా అని తిరుగుతున్న ఈ పాకిస్తాన్ కోసం అని చెప్పి మనం కేవలం యుద్ధం అనే మార్గాన్ని ఎంచుకోవాలా? ఎప్పుడు ఎంచుకోవాలి అంటే అది తెగబడినప్పుడు మాత్రమే. మనది ఓన్లీ రియాక్షన్ అవ్వాలి. ఇదే అదనుగా పీఓకేని ఆక్యుపై చేసుకోవచ్చు కదా అని మాట్లాడుతున్నారు. పీఓకేని ఏ ప్రాతిపదికన ఆక్యుపై చేసుకోవాలి? 1970లలో ఇందిరాగాంధీ పాకిస్తాన్ని 2 ముక్కలు చేసింది. Very good. 93,000 మందో 99,000 మందో పాకిస్తాన్ సైనికులు మనకు దొరికారు, లొంగుబాటు అయిపోయి. మరి అప్పుడెందుకు పీఓకే సాధించలేకపోయారు? అదొక క్రిటికల్ ప్లేస్, అది అట్లా మార్చేశారు మన నెహ్రూ గారు. అది ఐక్యరాజ్య సమితి అంశంగా మార్చేశారు. బలంగా దాన్ని ఆక్యుపై చేసుకుందామంటే దాంట్లో కొంత భాగం చైనాకు ఉంది, కానీ పీఓకేని తీసుకుంటాం. ఏ ప్రాతిపదికన ఎలా తీసుకోవాలి అవన్నీ కూడా మన భారత ఆర్మీకి మనం పెట్టిన నమ్మకం మీద డిపెండ్ అయి ఉంటాయి.
ప్రతిదాన్ని క్వశ్చన్ చేయటం, ప్రతిదాన్ని డిగ్రేడ్ చేసుకోవడం, మన దేశాన్ని మనమే డిగ్రేడ్ చేసుకోవడం. ఎలాగో మోదీని ద్వేషించే వాళ్ళు భారతదేశాన్ని ఆ ద్వేషము, ఆ విమర్శ కోణంలో భారతదేశాన్ని వెనక్కి లాగుతూ ఉన్నారు. కానీ మనం ఏం చేస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నా ఒక దేశానికి ఆ దేశపు రక్షణ బలగాలు ఏ మాట అయితే చెబుతాయో వాటినే ఫాలో అవ్వాలి. ఇలా మన ఆర్మీ ఆఫీసర్స్ క్లియర్ కట్గా చాలా చాలా డీటెయిల్డ్గా విషయాల్ని విడమరిచి చెప్పారు. అటు చూసుకుంటే పాకిస్తాన్ పరిస్థితి మన జబర్దస్త్ కామెడీ షో కూడా పనికిరాదు. అరే ఆధారాలు చూపించండి, మీరు అక్కడ అటాక్ చేశారు, ఇక్కడ అటాక్ చేశారని చెప్తున్నారు, మన భారతదేశాన్ని అనుకరించబోయి అనుసరించబోయి ఏదో చెప్తున్నారు. ప్రూఫ్స్ ఏంటి అంటే మన దేశంలో న్యూస్ ఛానల్స్ ప్లే చేసినటువంటి కొన్ని వీడియోలు, అంటే పాకిస్తాన్లో పలానా వైమానిక స్థావరం పేలిపోయింది అనే విషయాన్ని మన దేశపు మీడియా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ మొక్కను తీసుకువెళ్ళిపోయి అది భారతదేశంలో వైమానిక స్థావరాలను కూల్చేసాం మేము, కావాలంటే చూడండి ఈ వీడియో క్లిప్ అని చూపిస్తారు. సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపులు చూపిస్తారండి. నాకు అర్థం కాదు వీళ్ళ యొక్క నిర్వీర్యము, వీళ్ళ యొక్క చేతకానితనము వాళ్ళ ప్రెస్ మీట్ల రూపంలో బయటపడిపోతుంది. మన ఆర్మీ ఆఫీసర్స్ క్లియర్ కట్గా వార్నింగ్ ఇచ్చారు. ఒక్కో ఆఫీసర్ ఒక్కొక్క బుల్లెట్ పాయింట్ వదిలారు. వన్ ఆఫ్ the officer ఒక క్వశ్చన్కి ఈ విధంగా సమాధానం చెప్పారు. క్వశ్చన్ ఏంటంటే, పాకిస్తాన్ సైనికులు ఎంతమంది చనిపోయారు? మా టార్గెట్ కేవలం యుద్ధం చేయటం, టార్గెట్స్ని కొలాప్స్ చేయటం, అంతేగాని మా పని ఆ బాడీ బ్యాగ్స్ని కౌంట్ చేయడంలో కాదు అని చెప్పారు. శవాల గుట్టలు పడుంటాయా, ఆ నెంబర్స్ ఎవడు కౌంట్ చేసుకుంటాడు? కౌంట్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ దేశానిది. ఇలా మాట్లాడారు. మరొక ఆర్మీ ఆఫీసర్, పాకిస్తాన్కు బాగా తెలుసు ఇండియన్ ఆర్మీ ఏం చేస్తుందో ఆ దేశానికి, ఒకవేళ మరలా తప్పు చేస్తే. మరొక ఆఫీసర్ కూడా చెప్పారు, ఒకవేళ పాకిస్తాన్ ఆర్మీ తెగబడితే మీ ఇమాజినేషన్కి మించి పాకిస్తాన్ డ్యామేజ్ అవుతుంది అని. ఇవన్నీ ఉత్తి మాటలు కావు, సినిమా డైలాగులు కావు, మన ఆర్మీ ఆఫీసర్స్ చెప్తున్నారు. ఎంత కాన్ఫిడెన్స్ ఇది. అదే పాకిస్తాన్ దగ్గరికి వెళ్తే వాళ్ళ ముగ్గురు కూర్చున్నారు అంతే. There is no truth, there is no confidence. బెణుకు, అబద్ధాలు, చావు కల. ఆధారాలు చూపించండి అంటే సోషల్ మీడియా. అదే మన ఇండియన్ ఫోర్సెస్ ఖచ్చితత్వం, కాన్ఫిడెన్స్, గంభీరత్వం, హెచ్చరికలు జారీ చేయటం, ఆధారాలతో సహా ఏమేం చేశారో చెప్పటం. కనుక ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఉగ్రవాదం ఎప్పటికీ ఉంటుంది కనుక ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉంటుంది. మధ్యలో చర్చలు అనే ఒక అంశం యుద్ధంలో ఇది జనరల్గా జరిగేటటువంటి విషయం. కొంతమంది ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని తీసుకొచ్చి పోలుస్తూ మోదీ గారితో ఇతను చూసి నేర్చుకోవాలంటే ఏం చూసుకుని నేర్చుకోవాలి? ఆయన ఒక పప్పెట్. అమెరికా ఆడిస్తున్నటువంటి ఆటల్లో ఆయన ఒక పప్పెట్ అంతే. మొన్నటి వరకు బిడ్డను ఉన్నప్పుడు చాలా చెలరేగిపోయాడు. ఇప్పుడు ఆయన ఆ పుతిన్ చర్చలకు రావచ్చు అని అనౌన్స్ చేయంగానే ఆ రా టర్కీలో మాట్లాడుకుందామని మరి జెలెన్స్కీ ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు ఎప్పుడు అతను అండర్ గ్రౌండ్లో ఉంటాడు? జెలెన్స్కీ లాగా ఎప్పుడైనా మోదీ గారు దాక్కున్నారా? జెలెన్స్కీ ఒక పపెట్, ఒక అమెరికాకి ఇతర కొన్ని దేశాలకి పపెట్ అంతే, రష్యా వ్యతిరేక దేశాలు అంతే, that's it. అతన్ని తీసుకొచ్చి కంపేర్ చేయటం, కొన్ని కొన్ని పిక్చర్స్ అసలు దారుణంగా ఉన్నాయి. మోదీని విమర్శించడానికి గాను భారతదేశాన్ని క్రిటిసైజ్ చేస్తున్నారు మీరు సుంఠల్లారా.
ట్రంప్ ముందు మోదీ ఇలాగా ఆయన కాళ్ళ దగ్గర ఇలా తల వంచినట్లుగా ఫోటోలు పెడుతున్నారు. అది భారతదేశానికి అవమానం చేస్తున్నట్లు. మీకు మోదీ మీద ద్వేషం ఉంటే ఆ విమర్శలు చేసే విధానం వేరు. చాలా సందర్భాల్లో చెప్పాం. ఒక భారత ప్రధానికి ఏ విధమైనటువంటి మద్దతు తెలపాలి, ఒక పొలిటీషియన్ మోదీకి ఏ విధమైన విమర్శలు చేయాలి, ఈ మాత్రం తేడా తెలియదు. మరోవైపు అందుకే వాళ్ళని బట్టకాయలు అంటారు, వాళ్ళని బట్టకాయలు అంటారు. మరోవైపు మోదీ అభిమానుల రూపంలో ఉన్న వాళ్లే ఇష్టరీతిన I hate Modi, we hate చేసుకోండి, ఓటేసుకోండి రాహుల్ గాంధీకో లేకపోతే ఇంకెవరికన్నా. అంటే ఇప్పుడు అదే మోదీని అందరినీ క్వశ్చన్ చేసేస్తాం మనం, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలియకుండా. మెయిన్లీ మన ఆర్మీ పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ బేస్ పాయింట్స్ మీద కొట్టింది. కొట్టేసరికి పాకిస్తాన్ బెంబేలెత్తిపోయింది. ఏం చేయాలో తెలియక అమెరికాను ఆశ్రయించింది. అమెరికాకి కూడా ఆ డ్యామేజ్ ఎలా ఉంటుందో తెలుసు కనుక ఒకసారి కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పి రాత్రి మొత్తం ఒక 2-3 గంటల పాటు మాట్లాడాడంట ట్రంప్ లేదా వైట్ హౌస్. అంత చేస్తే మనం 1.25 లక్ష కండిషన్స్ పెట్టాం. అందులో మెయిన్ కండిషన్ ఏంటో తెలుసా? ఇంకో ఉగ్రవాద దాడి ఏమాత్రం జరిగినా ఆ దేశం తరపున మేమది యుద్ధానికి సంకేతంగానే భావిస్తాం, యుద్ధం మొదలు పెట్టేస్తాం అని చెప్పాం. అలాగే మోదీ కూడా ఏం చెప్పారు, అటు నుంచి గోలీ వస్తే ఇటు నుంచి క్షిపణి వెళ్తుంది అని చెప్పారు. ఉదర్సే గోలీ ఆయాతో ఇదర్సే గోలా. అలాగే పిఓకే విషయంలో మాట్లాడడానికి అవకాశం ఇస్తాం కానీ కశ్మీర్ విషయంలో ఏ దేశము కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, మాకు తెలుసు, అది మాకు సంబంధించిన సమస్య, ఎవడూ కూడా ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం లేదని కూడా క్లియర్గా చెప్పాం. మన వైపునే కండిషన్స్ ఉన్నాయి. పాకిస్తాన్ ఇప్పుడు హఫీజ్ సయీద్ని అప్పచెప్పాలంటే అప్పచెప్పాల్సిందే. మనం యుద్ధం ఆపాలి, మనం ఆపరేషన్ సింధూర్ని ఆపాలి అంటే మన కండిషన్స్కి పాకిస్తాన్ ఒప్పుకోవాలి. తప్పు చేసిన దేశం అది, తలదించుకున్న దేశం. కనుక ఆగండి, వేచి చూద్దాం. ఆర్మీ ఆఫీసర్స్ మరి కొన్ని గంటల్లోనే మనకి ప్రెస్ బ్రీఫ్ ఇస్తారు. యాక్చువల్గా పాకిస్తాన్తో 12 గంటలకే ఈ చర్చలు ఉండేవి, కాకపోతే అవి సాయంత్రానికి పోస్ట్ పోన్ అయ్యాయి. As of now Modi higher level మీటింగ్లో ఉన్నారు, చర్చలు నడుస్తూ ఉన్నాయి. దయచేసి బాధ్యతగా ఉందాం, నమ్ముదాం, భారత ప్రధానిని నమ్ముదాం, భారత రక్షణ వ్యవస్థల్ని, ఆ అధికారుల్ని నమ్ముదాం. క్రిటిసైజ్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి.